జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. 18 సెప్టెంబర్ బుధవారం భాద్రపద మాసం పౌర్ణమి మరియు చంద్రగ్రహణం మరియు ఉమామహేశ్వర వ్రతం చేసుకును అనువైన రోజు. ఈ పౌర్ణమి బుధవారం రావడం వలన బుద్ధికి సంబంధించి మరియు చంద్రగ్రహణం వలన చంద్రుని అనుగ్రహం కొరకు కాశీలోని చంద్రకూపం వద్ద చంద్రేశ్వర్ మహాదేవ్ వద్ద లోక కళ్యాణార్థం మీ చంద్రశేఖర్ మహాదేవ్ దంపతులు మరియు అందరి మనసు బుద్ధి గొప్ప తేజోవంతంగా కావడం కొరకు మీ కుటుంబంలోని వారి నామ గోత్రములతో చక్కగా చంద్రేశ్వర్ మహాదేవ్కి పంచామృత అభిషేకం, రుద్రాభిషేకం జరిపించబడును. పౌర్ణమి తిథి రోజున చంద్రుని కిరణములతో అమృతం ప్రసరిస్తుంది. ఎవరు చంద్రుని అనుగ్రహం కొరకు పాత్రులు అవుతారో వారికి దీర్ఘాయుషు, నిత్య యవ్వనముగా ఉండడం ఎక్కువగా ఉంటుంది. కాశీలో చంద్రేశ్వర్ మహాదేవ్ చంద్రకూపం వద్ద కాశీలో 47,000 కోట్ల శివలింగములు ఉన్నవి అని స్కాంద పురాణంలో కాశీఖండంలో చెప్పబడినది. అయితే ఈ చంద్రేశ్వర్ మహాదేవ్ ఈ 47,000 కోట్ల శివలింగములకు మనసుకు సంబంధించిన సిద్ధి మోక్ష స్వయం భూలింగము. అమ్మవారి శక్తులలో ఒకరు అయిన సిద్ధిదేవి సాక్షాత్ ఈ చంద్రేశ్వరుని వద్ద పీఠము స్థాపించుకొని సిద్ధి పీఠము అని పిలువబడుతుంది ఈ చంద్రకూపమును. ఎవరి మనసు నిర్మలంగా పరిశుద్ధముగా ఉంటుందో వారికి 11 నిమిషములలోనే వారి గురు మంత్రం లేదా ఇతర సాధన మంత్రములు అతి శీఘ్రముగా సిద్ధించు ఈ శక్తి పీఠమునందు. ఇది నా అనుభవపూర్వకంగా నేను చెప్పుచున్న మాట. ఇక్కడ ఉన్న చంద్రకూపము బావిలో మనము చూచిన యెడల మన ప్రతిబింబము కనిపించినచో, ఒకవేళ కనపడినచో, అలా కనపడకపోతే ఎవరికి అలా కనపడదో వారికి 6 నెలల్లో అపమృత్యువు ఉండును. ఇటువంటి గొప్ప శక్తి గల చంద్రేశ్వరుని వద్ద మీ నామగోత్రములతో భాద్రపద మాస పౌర్ణమి రోజున పంచామృత అభిషేకము మరియు రుద్రాభిషేకమునకు 205 రూపాయలు ఖర్చు అగును. ఇందులో భాగం కాదలిచిన వారు మీ కుటుంబంలోని వారి నామ గోత్రములను చక్కగా 9611678554 నెంబరుకు మాత్రమే వాట్సాప్ చేయగలరు. దయచేసి ఫోన్స్ చేయవద్దు. మీ మెసేజ్లు, ఆడియోలు మాత్రమే పెట్టగలరు. భాద్రపద మాస పౌర్ణమి చంద్రేశ్వర్ మహాదేవ్కి పంచామృత అభిషేకం, రుద్రాభిషేకం వలన కలుగు గొప్ప ప్రయోజనములు: అన్ని అనారోగ్యములు పోయి దీర్ఘాయుషుగా జీవించుట, ఎన్నో జన్మల నుంచి వాసన రూపంలో మన మనసును పట్టుకొని ఉన్న ఎన్నో అనవసరమైన ఆలోచనలు అన్నీ భస్మం కాగలవు. ఇది ఒక్కటి చాలు మనం తరించడానికి. మనసు, బుద్ధి నిర్మలమై నిత్య యవ్వనముగా, వ్యాధి లేని వారిగా యవ్వనముగా జీవించగలము. ఒకవేళ అపమృత్యు దోషములు ఉన్న తొలగించబడును. కాశీఖండంలో ఉన్న 47,000 శివలింగములు అన్నీ ఈశ్వరుని శరీరములో అంగములుగా భావించబడినది. అలాగే ఈశ్వరుని ఈ చంద్రేశ్వర్ మహాదేవ్ ఆ కాశీ విశ్వనాథుని మనసుగా ప్రకటించబడినది కాశీఖండంలో. అనగా ఎవరికి ఈ చంద్రేశ్వర్ మహాదేవ్ అనుగ్రహం ఉంటుందో వారు సాక్షాత్ కాశీ విశ్వనాథునికి అత్యంత అత్యంత ప్రియమైన వారు. వారికి కలుగు శుభములు, ఆనందములు విశ్వంలోని మరి ఎవ్వరికీ కలుగవు. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి.